కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం నసూర్లాబాద్ మండలంలోనే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు అవగాహన సదస్సును నిర్వహించారు. కార్యక్రమానికి కామారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అయిన జూపల్లి కృష్ణారావు ముఖ్య అతిథిగా విచ్చేశారు. బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు, వ్యవసాయ సలహాదారులు పోచారం శ్రీనివాసరెడ్డి, తెలంగాణ రాష్ట్ర agro industries chairman Kasula Balaraju, Pocharam Bhaskar Reddy ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పట్టాలను లబ్ధిదారులకు ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు మాట్లాడుతూ, కేసీఆర్ ఈ 16 నెలలు కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలన చూస్తే నాకు దుఃఖం వస్తుందని మాట్లాడుతున్నారని, అధికారం పోయి కేసీఆర్ అలా మాట్లాడుతున్నారని అన్నారు.
రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందులు ఉన్నాయంటే ఆర్థిక ఇబ్బందులు. గడచిన 10 సంవత్సరాల కేసీఆర్ పరిపాలనలో గొప్పగా పరిపాలన చేసిన మాట్లాడడం జరిగింది. కానీ ఒక్క ముఖ్యమంత్రి 10 సంవత్సరాల పరిపాలన చేస్తే 8 లక్షల కోట్లు అప్పు చేసి ఇలా నెలకు 6,500 కోట్ల రూపాయలు వడ్డీ కంతులు కట్టాల్సి వస్తూ ఉంది. 21 మంది ముఖ్యమంత్రులు 60 సంవత్సరాల పరిపాలన చేస్తే కేవలం నెలకు 600 కోట్లు వడ్డీ ఉంటే, ఇలా తడిసి మోపినట్టుగా పదంతలు అప్పు చేసి, అంటే రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి ఏమంటారు చిప్ప చేతికి ఇచ్చిన తర్వాత కూడా అంటే బాధ్యతారహితంగా పరిపాలన చేసి రాష్ట్ర ఖజానాను లూటు చేసే కార్యక్రమం చేసి కాంట్రాక్టర్లకు అప్పనంగా అప్పచెప్పే కార్యక్రమం చేసి ఇలా రాష్ట్రం పైన భారం మోపి ఈ రోజున మళ్ళా నాకు దుఃఖం వస్తా అంటావు. అంటే నీవు ఇంత అప్పులు చేసినా కేసీఆర్ పెట్టిన పథకం ఒక్కటి కూడా మనం మానలే కదా, అవన్నీ ఇస్తున్నాం కదా, ఏ ఒక్కటి బంద్ పెట్టకుండా ఇన్ని ఇబ్బందులు మళ్ళీ ఇన్ని ఇందిరమ్మ కావచ్చు, అప్పుల మాఫీ ఇన్ని రకాలు చేస్తా ఉన్నాం. మరి అయినా కూడా ఎలా ఈ 16 మాసాల్లో నెలకు 6,500 కోట్ల రూపాయల వడ్డీ చెట్లు లెక్క కడితే 1,20,000 1,30,000 కోట్లు ఇలా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ చేసిన అప్పు పైన 1,30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం బ్యాంకులకు వడ్డీ కట్టింది. మరి ధనిక రాష్ట్రానికి అప్పు చెప్తే నీవు ఇన్ని లక్షల కోట్లు అప్పు చేసి కూడా నీవు చెప్పినవి 15 నెలలు కూడా ఇవ్వలే. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చి కేవలం 16 మాసాలు అయింది. 16 మాసాల్లో నువ్వు పెట్టిన స్కీమ్ ఏ ఒక్క స్కీమ్ ఎత్తేయకుండా మళ్ళీ ఇన్ని రకాల కొత్త కొత్త స్కీమ్లు ఏర్పాటు చేస్తూ అంటే ఇన్ని రకాల కార్యక్రమం చేస్తూ ఉంటే కూడా ఎలాగా దుఃఖం వస్తుందని మాట్లాడతాం. మీరందరూ కూడా ఈ వాస్తవాలు అర్థం చేసుకోవాలి. ఇలా వాట్సాప్లలో ఉన్నది వాస్తవం ఒకటైతే ప్రచారం అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు. అందుకని మీ మహిళా సంఘాలలో, అట్లాగే రైతు సంఘాలలో, యువజన సంఘాల్లో చర్చ జరగాలి.